AV NEWS కి స్వాగతం. వరంగల్ జిల్లా వర్ధన్నపేట మండలం ఇల్లంద గ్రామంలో మంగళవారం ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సన్న బియ్యం కార్యక్రమాన్ని వర్ధన్నపేట నియోజకవర్గ M L A K R Nagaraju, state warehousing corporation chairman Rayala Nageswararao, Warangal జిల్లా అడిషనల్ కలెక్టర్ సంధ్యారాణితో కలిసి ప్రారంభించారు. అనంతరం C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka, మంత్రి ఉత్తమ్ చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. ఎమ్మెల్యే నాగరాజు మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో వర్ధన్నపేట బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు అబ్బిడి రాజిరెడ్డి, మండల అధ్యక్షుడు ఎద్దు సత్యనారాయణ, మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు పత్రి భాను ప్రసాద్, నాయకులు మహమ్మద్ చోటే, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ప్రతిష్టాత్మకమైన ప్రతి పేద ప్రతి పేదవాడికి కడుపు నిండాలనే ఒక మంచి ఉద్దేశంతో ఒక బృహత్తరమైన కార్యక్రమాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది. ఆరు గ్యారంటీలలో ఒక్కొక్కటి తీర్చుకుంటూ ఈ రోజు మన అన్న గౌరవనీయులు ముఖ్యమంత్రి గారి చేతుల మీద రంజాన్ మరియు ఉగాది సందర్భంగా ప్రతి పేదవాడికి సన్నబియ్యం ఇవ్వాలనే ఉద్దేశంతో గొప్ప కార్యక్రమాన్ని ఇంత రాష్ట్ర భారతదేశంలో ఏ రాష్ట్రం చేయంది గొప్ప ప్రతిష్టాత్మకమైన ఈ యొక్క ఇచ్చిన మాటను తప్పకుండా నెరవేర్చుకుంటూ వచ్చిన ఈ యొక్క గొప్ప కార్యక్రమం ఈ నిన్న రంజాన్ రోజు, ఉగాది రోజు పేదలకు అక్కడ ముఖ్యమంత్రి గారు మరియు గౌరవనీయులు ఉత్తమ్ కుమార్ రెడ్డి చేతుల మీద ప్రారంభమైంది, అందరికీ తెలుసు. అదే పురస్కరించుకొని ప్రతి గ్రామాలలో అన్ని రేషన్ షాపులు ఎక్కడున్నా కూడా వాటి అందరికి కూడా ఇవ్వాలనే సంకల్పంతో మేము ఈ రోజు ఈ ఈ వేదిక మీదకి రావడం జరిగింది. వేదిక మీద కూర్చున్న అడిషనల్ కలెక్టర్ శ్రీమతి సంధ్యారాణి గారు, అలాగే సోదరుడు state wiring house corporation chairman Nageswararao గారు, రాయల నాగేశ్వరరావు గారు, ఎంఆర్ఓ విజయసాగర్ గారు, మా మండల ప్రజాప్రతినిధులు, మండల అధ్యక్షులు ఎద్దు సత్యనారాయణ గారు, బ్లాక్ అధ్యక్షులు రాజిరెడ్డి గారు, గ్రామాధ్యక్షుడు శ్రీనివాస్ గౌడ్, యూత్ అధ్యక్షుడు భాను ప్రసాద్ మరియు బ్లాక్ మాజీ block president Krishna Reddy, chairman temple committee Prabhakar Goud, అందరూ సీనియర్ నాయకులకు, వెంకన్నకు, పోషాల వెంకన్నకు, ఈ యొక్క కార్యక్రమాన్ని అంత దగ్గరుండి చూస్తున్న వారికి, అలాగే మీడియా మిత్రులకు, ఈ రోజు వచ్చిన తల్లి అమ్మలకు, చెల్లెలకు అందరికీ కూడా నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. అమ్మ, ఈ రోజు మీరందరూ చూసిండ్రు, ఇప్పుడు ఒక తల్లి కంటి నిండా ఆనందం చూసాను నేను. ఆ తల్లి నలభై రెండు కిలోలు, ఫార్టీ ఇరవై నాలుగు కిలోలు ఆ అమ్మకి ఇవ్వడం జరిగింది. ఆ అమ్మ ఆనందంగా అడిగిన అడిగితే ఎవరిచ్చిందమ్మ బియ్యం అంటే మా రేవంత్ అన్న ఇచ్చిండని చాలా గొప్పగా చెప్పిందమ్మ. ధన్యవాదాలమ్మ, పేరు గుర్తు పెట్టుకున్నాం రేవంత్ అన్నది. ఎందుకంటే మాట ఇచ్చిన మాటను కాంగ్రెస్ ఎప్పుడు కూడా మడవ తిప్పకుండా పనిచేస్తుంది. కాంగ్రెస్ అంటేనే మాట ఇస్తుంది, మడవ తిప్పకుండా పనిచేస్తుంది. ఈ పేదలకు ఈ పేదల కోసం ఏ పథకాలు తెచ్చినా కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వం ఏ పథకాలు తెచ్చినా కూడా దీర్ఘకాలిక పథకాలు ఉంటాయి. మీరు ఈ సన్నబియ్యం గతంలో ఇందిరమ్మ ప్రభుత్వంలో ఆహార చట్టం ఆహార చట్టం తీసుకుని వచ్చింది. ప్రతి పేదవాడికి కడుపు నింపాలనే ఉద్దేశంతో ఆహార చట్టం తీసుకొచ్చి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు అప్పుడు స్వర్గీయ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ఆధ్వర్యంలో కిలో రూపాయి బియ్యం ఇవ్వడం జరిగింది. దాన్ని దాని తర్వాత దివంగత ఎన్ రామారావు గారు కూడా కొనసాగడం గొప్ప కార్యక్రమం. కాబట్టి మళ్ళీ ఈ యొక్క ఇన్ని రోజులు మనం చూసాం, చాలా ఈ యొక్క దొడ్డు బియ్యంతో మొత్తం రీసైకిల్ అయి బ్లాక్ స్మగ్లర్ల చేతిలో పడి ఎన్నో క్వింటాల కొన్ని లక్షల టన్నుల కొద్దీ బయట దేశాలకు పంపించిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఈసారి సన్న బియ్యం ఇచ్చి ప్రతి పేదవాడి కడుపు నింపాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి కేబినెట్ తీసుకున్న ఈ యొక్క కార్యక్రమం ఈ రోజు ఇల్లందు గ్రామంలో కస్తూరి సదానందం రేషన్ డీలర్ అతని వద్ద నెంబర్ ఆఫ్ కార్డ్స్ ఐదు వందల అరవై నాలుగు, number of beneficiaries fifteen seventy one, total ten thousand ninety seven K Gs వారికి ఇవ్వడం జరుగుతుంది.
లోపల వీడియో పెట్టవరు
ఇంత గొప్ప కార్యక్రమం నా చేతుల మీద తీసుకోవడం ఈ విధంగా మీరందరూ ఆశీర్వదించినారు కాబట్టి నేను ఎమ్మెల్యే గెలిచిన మీ రుణం ఈ విధంగా తీసుకోవడం నాకు అదృష్టంగా భావిస్తున్నా. అలాగే ప్రతి సుమారుగా మన సన్నబియ్యం పథకంతో మూడు కోట్ల పది లక్షల మందికి ప్రతి పర్సన్ కు ఆరు కిలోల చొప్పున ఈ బియ్యం అందజేయడం జరుగుతుంది.
nine double six last.
ఎన్నో వేల కోట్లు ఖర్చు చేసి ఈ గొప్ప బృహత్తమైన పథకాన్ని ప్రారంభించిన గౌరవ ముఖ్యమంత్రి గారికి మీ అందరి తరఫున నేను కూడా మన ప్రజల తరఫున వారికి కూడా మన వర్ధన్నపేట కాన్స్టిట్యున్సీ తరఫు నుండి వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే వర్ధన్నపేట నియోజకవర్గంలో సుమారు రెండు లక్షల డెబ్బై వేల నూట నలభై మంది ప్రజలకు ఆరు కిలోల చొప్పున ఇవ్వడం జరుగుతుంది. ఇంకపోతే రైతులకు రైతు రుణమాఫీ కూడా పది పది నెలల్లో ఇరవై లక్షల మందికి ఇరవై ఒక వేల కోట్ల మేరకు రుణమాఫీ చేసిన ఘనత కూడా భారతదేశంలో ఒక కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కుతుంది. అలాగే ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు మంది కోట్ల మేరకు రైతు భరోసా చెల్లించిన ఘనత కూడా పదివేల నుంచి పన్నెండు వేల వరకు పెంచిన ఘనత కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అని ఈ ఈ అందరి ముందట చాలా గొప్పగా మన ప్రభుత్వాన్ని చెప్పుకోవడానికి హర్షణీయం. అలాగే ఐదు వందల బోనస్ కూడా ఇచ్చిన ఘనత కూడా కాంగ్రెస్. సోదరులారా, అమ్మలారా, మళ్ళొకసారి గుర్తు చేసుకోండి మీరందరూ కూడా. మళ్ళా రాబందులు వస్తున్నాయి. రాబందులు అంటే ఎవరో తెలుసు. తెలంగాణ కోసం ఎంతో మంది త్యాగాలు చేసిన వారిని పక్కన పెట్టి రాబందులు, తెలంగాణ రాష్ట్రాన్ని దోసుకున్న రాబందులు మళ్ళీ బహుశా వచ్చే ఈ నెలలో మీటింగ్ పెట్టబోతున్నారు. మీ ఇప్పుడు వాళ్ళ ముందున్న వారి యొక్క ఆస్తులు ఎంత, ఇప్పుడున్న ఆస్తులు ఎంత, ఒకసారి నా ప్రజానీకాన్ని, మా చదువుకున్న సోదరులను ఎన్ని ఉద్యోగాలు ఇచ్చిండ్రు, ఉద్యోగాలు ఇయ్యని పరిస్థితి ఏర్పడింది, ఎంతో మంది సోదరులు ఆత్మహత్యలు చేసుకున్నారు. కాబట్టి సోదరులారా, మీరు గమనించండి, యూత్ ఇప్పుడు మళ్ళీ రాబందులు మేము వస్తున్నాం, మళ్ళా తెలంగాణ ఉద్యమాన్ని తీసుకొచ్చిన పార్టీ అని మళ్ళీ వరంగల్ నుండి మళ్ళీ మొదలు పెడతాం మేమని వస్తున్నారు. కాబట్టి అందరూ గమనించండి, మీ యొక్క ఆస్తి పాస్తులు, మీరు కొట్లాడిన తెలంగాణ రాష్ట్ర సాధనకు ముందు ఎంత ఆస్తులు.